ఈరోజు మనం ఒక సూపర్ అయిన ఒక రెమెడీతో ఈరోజు వచ్చి ఉండనమా. అది టూ టైమ్స్ అప్లై చేస్తే చాలు మా, మంచి రిజల్ట్ చాలా బాగుంటుంది. ఆ రెమెడీ ఎట్ట చేసేది మీకు నేను చూపిస్తాను. hair dye ఆయిల్ చేసేదానికి ఇనుము బాండలు తీసుకున్నాము, స్టవ్ వెలిగించుకున్నామమ్మా. కొంచెం నీళ్ళు ఉండాలి, అవన్నీ కొంచెం మీకు మరగాల. నీళ్ళంతా ఎండినాక నేను ఒకటిగా మీకు చూపిస్తాను. చూడండి, ఫస్ట్ వస్తువు మనం తీసుకునేది మెంతులు మా. మెంతులు వచ్చి మన జుట్టు మంచి సాఫ్ట్గా, షైనింగ్గా, మంచి గ్రోత్ పెరిగేదానికి, ఒత్తుగా వచ్చేదానికి అన్నిటికీ మనకు చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వేసి మన స్టవ్ను వచ్చి సిమ్లో పెట్టుకునేసి మనం వేయించాలమ్మా. ఇది వేసి బాగా మనం వేయించుకుంటాము. దీంతో పాటు మనం నల్ల జీలకర్ర, నల్ల జీలకర్ర కూడా మన జుట్టుని మంచి కలర్ ఇచ్చేదానికి, మంచి షైనింగ్ ఇచ్చేదానికి, సాఫ్ట్నెస్కి, జుట్టు వచ్చి హెయిర్ ఫాల్ లేకుండా ఉండేదానికి అన్నిటికీ మనకు చాలా బాగా యూస్ అవుతుంది. ఇది కూడా మనం అన్నీ వేసి కొంచెం వేయించుకుంటాము. చూడండి మా, మన ఇనుము బండల్లో చేసే వల్ల మనకు ఇంకా మంచి మనకు బెనిఫిట్ దొరుకుతుంది. దీంతో పాటు మనం వచ్చి ఓమాకు కూడా గిల్లి వేసుకుంటామమ్మా. ఎందుకంటే మనకు తలకాయ నొప్పి రాకుండా ఉంటుంది. ఒక్కొక్కరికి మెంతులు, నల్ల నల్ల జీలకర్ర అంటే మన కలోంజీ సీడ్స్ మా, చాలా మంది అడుగుతారు కదా కలోంజీ సీడ్స్. ఇది ఇది వచ్చి దీంతో పాటు ఇది వేసినామంటే మనకు బాగుంటుంది మా, తలకాయ నొప్పి లేకుండా. ఇవి కొంచెం బాగా చిటపట్లాడి మనకు బాగా సౌండ్ వస్తాం చూస్తారా, ఆ చిటపట్లాడి నిలిచేంత వరకు మనం దీన్ని బాగా వేయించాలా. దీంతో పాటు నేను ఇంకొక వస్తువు వేస్తాను చూడండి. ఇంకొక వస్తువు ఏమంటే మన ఉసిరికాయ మా. ఉసిరికాయ కూడా మన జుట్టుని వచ్చి హెయిర్ ఫాల్ లేకుండా చేసేదానికి చాలా బాగా యూస్ అవుతుంది. షైనింగ్గా ఉండేదానికి, సాఫ్ట్గా ఉండేదానికి, అన్నిటికీ మనకి ఇది కూడా మంచి యూస్ మా. ఇది ఉసిరికాయ మనకు దేవుడిచ్చిన ఒక మంచి వరప్రసాదమ్మ. అంత మంచి ఒక ఉసిరికాయలో ఉండాది మనకు, అంత మంచి సత్తు ఉండాది మా. ఇవన్నీ వేసి మనం బాగా ఇనుము బాండలో వేయించుకోవాల. వేయించుకునేసి ఈ తేమ కొంచెం తగ్గేంత వరకు వేయించితే కూడా చాలు మా మనకు ఉసిరికాయని. ఇక్కడ చూడండి, మనం ఇంకొక వస్తువు కరేపాకు పొడి మా. కరేపాకు మన జుట్టుని వచ్చి నల్లగా పెట్టుకునేదానికి చాలా బాగా యూస్ అవుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది మా. కరేపాకు పొడి బాగా ఏంచి పొడి చేసి పెట్టుకోండి. దాంతోపాటు మనం ఇప్పుడు మనం కొబ్బరి నూనె పోసేస్తాం.
ఈ hair dye ఆయిల్ అంత బాగుంటుంది. మీకు వచ్చి కొంచెం జాస్తి కావాలంటే కూడా మీరు వచ్చి రెడీ చేసి ఎత్తి పెట్టుకోవచ్చు మా. ఎత్తి బాటిల్లో పోసి పెట్టుకున్నారంటే మనకు చాలా రోజులు, చాలా ఏండ్లు కూడా మనకు ఇది ఏం కాదు, చాలా బాగుంటుంది. మీరు రాత్రికి అప్లై చేసుకునేసి చూడండి, మరుసటి రోజు తెల్లవారితో అంత బాగుంటుంది, మంచి రిజల్ట్ దొరుకుతుంది మా మన జుట్టుకి. ఇది కొంచెం బాగా మరగాల, మరగని. ఇక్కడ చూడండి, మనకు hair dye ఆయిల్ బాగా రెడీ అయిపోయింది. స్టవ్ ఆర్పేస్తాం మనం. ఇది ఆరిందే నేను మీకు జుట్టుకి ఎట్లా అప్లై చేసేదని మీకు చూపిస్తాను. hair dye ఆయిల్ చూడండి మా, మనకు బాగా వచ్చి ఆరిపోయింది. ఇది వచ్చి మీరు ఫిల్టర్ చేసుకోపాకండి మా, ఎందుకంటే మనకు ఈ నల్ల జీలకర్ర, మెంతులు, ఈ ఉసిరికాయ అంతా వేసి ఉంటాం కదా, ఇవంతా మీకు నానను నాన్న నానను మీకు ఆయిల్లో వచ్చి ఒక మంచి వచ్చి ఒక వాసనగా చాలా అంటే చాలా బాగుంటుంది మా. దానివల్ల మీరు ఫిల్టర్ చేయపాకండి. దాంట్లో ఉండి సత్తంతా మీకు బాగా దిగి మనకు ఇంకా మంచిగా ఆయిల్ వచ్చి రెడీ అవుతుంది. ఈ మరి గిన్నెలను బాటిల్లోనూ మీరు వచ్చి పోసి పెట్టుకునేయండి. అయితే అన్నీనే దీంతో పాటు మీరు అట్టనే పోసి పెట్టుకోండి మా. ఇప్పుడు నేను జుట్టుకి ఎట్ట పెట్టేది అనేసి మీకు నేను చూపిస్తాను. ఉండండి ఒక నిమిషం. ఈ మరి ఆయిల్ తీసుకోండి మా. తీసుకునేసి బాగా చేతిలో వేసి బాగా ఫుల్గా చేసుకునేసి జుట్టు ఫుల్గా అప్లై చేసుకోండి మా. బాగా మీరు మసాజ్ చెయ్యని చెయ్యందా మనకు జుట్టు లోపల బాగా ఆయిల్ దిగి మనకు సూపర్ అయిన ఒక రిజల్ట్ దొరుకుతుంది మా. ఒక రాత్రి మాత్రం మీరు ఈ మాదిరిగా పూసుకోండి. పూసుకునేసి బాగా కవర్ చేసేసి పనుకునేయండి. ఎందుకంటే డుండులంతా మీకు ఆయిల్ అవ్వకుండా ఉండేదానికోసం ఒక కవర్ చేసుకొని పనుకునేయండి. తెల్లారితో లేచి మీరు స్నానం చేసి చూడండి, మీ జుట్టులో మంచి డిఫరెంట్ చాలా బాగా తెలుస్తుంది మా. ఇది మరి బాగా మసాజ్ చెయ్యని చెయ్యని మీకు చాలా బాగుంటుంది జుట్టు. చూడండి, మనకు స్కాల్ప్లంతా ఫుల్గా మనకు దిగి స్కాల్ప్లంతా ఫుల్గానే మనకు మసాజ్ చేసుకోండి. ఒక ఐదు నిమిషాలైనా మసాజ్ చేయండి మా మీ జుట్టుని. ఈ మరి ఆయిల్ పెట్టుకునేసి మనకు మంచి రిజల్ట్ చాలా అంటే చాలా బాగా దొరుకుతుంది. మీరు పెట్టేసి మీరే మాకు మెసేజ్ పెడతారు మా, సూపర్గా ఉండింది మా అనేసి. ఇదే మాదిరిగా మీరు ఆయిల్ వచ్చి అప్లై చేసుకోండి మా. అప్లై చేసుకునేసి ఒక గంట సేపు అట్నే నాన్నాక దానికి అవతల మీరు ఒక మైల్డ్ షాంపూ వేసి స్నానం చేసుకోండి. మైల్డ్ షాంపూకి ఈ మాదిరిగా మనం టీ డికాషన్ రెడీ చేస్తున్నామంటే ఆరబెట్టి దీంట్లో వచ్చి మీరు షాంపూ వేసి కలుపుకున్నారంటే ఇదిదమ్మా మనకు మైల్డ్ షాంపూ. ఈ మాదిరిగా మనం న్యాచురల్ అయిన hair dye ఆయిల్ పెట్టుకొని మరి న్యాచురల్గా మనకు షాంపూ కూడా మనం న్యాచురల్గా చేసుకొని మనం పెట్టుకున్నామంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదే మరిగా చేసి మీరు జుట్టుని బాగా షాంపూ వేసి వాష్ చేసుకొని వచ్చి చూడండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది.
ఓకే మా, ఈ వీడియో చాలా నచ్చిందమ్మా, నచ్చింది అనుకుంటా. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోపాకండి. ఓకే, thank you మా.